Welcome to our YouTube channel Madhu Lakshmi Vlogs.
గట్టిగా.
మన ఛానల్ మీరు కొత్త చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు కొత్త స్పెషల్ టాయ్ అయితే చూపిపోతున్నాము. ఇదైతే మేమైతే కొనుక్కున్నాం, జగన్ కొనుక్కున్నాడు. అదైతే మీకైతే జగనే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎట్లా వాడాలి అని. అదైతే మేము ఇక్కడ దగ్గరలో కొనుక్కున్నాం మా ఇంటికాడ. ఇప్పుడైతే జగన్ చూపిస్తాడు.
ఫ్రెండ్స్
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మా బొమ్మ చూపిస్తామని చెప్పినాం కదా, అదైతే ఇదే బుడగల గన్ను. ఫ్యాన్ వస్తుంది.
ఫ్రెండ్స్ లిక్విడ్
ఇప్పుడైతే దీని లిక్విడ్ దీని మీద పోసి మనం ఒకసారి ఆన్ చేసి ట్రై చేద్దాము. ఇప్పుడైతే ఫ్యాన్ ఆన్లో ఉంది, ఫ్యాన్ ఆఫ్ చేసి వస్తాను ఫ్రెండ్స్.
కొంత మీద వస.
అదండి, ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ బటన్ వచ్చినారు, బటన్ నొక్కితే ఫ్యాన్ ఓపెన్ అవుతుంది. లోపల అయితే ఇక్కడ కానొచ్చండి.
ఇది తీయచ్చులే ఫ్రెండ్స్. సార్
ఇట్లా నొక్కి రెడీగా ఉండండి ఫ్రెండ్స్. భలే ఉంది కదా ఫ్రెండ్స్, లిక్విడ్ అయిపోయింది ఫ్రెండ్స్.
వద్దా పోతా వస్తే ఎక్కువ లిక్విడ్ తీసుకోదు.
మళ్ళీ రెడీ.
నా మీదనే వచ్చింది అక్క. సరే జగన్మోహన్ రెడ్డి బుగ్గలు ఓ ఓ నూపుతున్నాడు నేను.
పెట్టితే ఇట్లా
దీనికైతే ఈ లిక్విడ్ వచ్చింది ఫ్రీగా.
ఇదో ఫ్రెండ్స్, ఈ గన్ ఏం లే ఫ్రెండ్స్, ఇట్లా పెట్టి ఇట్లా తీసేయడమే.
ఇక్కడ స్విచ్ ఉంటుంది ఫ్రెండ్స్, స్విచ్ మింగాక చెప్పిందా మీకు.
ఇదో ఫ్రెండ్స్,
లిక్విడ్ అయిపోయింది ఎక్కువ
ఇదో ఫ్రెండ్స్.
అయితే కానీ భలే వచ్చింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు అయితే జగన్ యూజ్ చేశాడు. ఇప్పుడైతే నేను దీన్ని యూజ్ చేయబోతున్నాను. ఏ నాకైతే తెలుసు దీన్ని ఎట్లా యూజ్ చేయాలో. ఇదైతే ఫస్ట్ బటన్ ఎక్కడ ఇచ్చినాడో అని అస్సలు తెలియలేదు. మళ్ళీ లాస్ట్కి ఇక్కడ ఇచ్చినాడు ఫ్రెండ్స్.
మాకు తెలుసు అది. నాలుగు తెచ్చుకుంటే నేను కూడా చూసిన.
జగన్ చూడండి ఎట్లా అడుగుతున్నారు. ఫినిష్ అయిపోయింది.
బాగుంది పిల్లలు ఆటాడుకోనికి ఎంజాయ్.
ఎంజాయ్ పండగ.
పండగ
చూడండి అక్క తమ్ముడు ఎట్ట ఆటాడుకుంటున్నారు. జగన్ చూడండి.
భలే వచ్చినాయి ఫ్రెండ్స్. ఈసారి ఎక్కువసేపు లిక్విడ్లో పెట్టినాను, అందుకే వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదైతే ఫుల్ ఇదైతే ఫుల్ ఫన్ ఉంటుంది మనకైతే. చిన్న పిల్లలకి, టూ ఇయర్స్ పిల్లలకి అవి ఇట్లా పెడితే అయితే ఫుల్ ఆడుకుంటారు.
కానీ మాకు నైన్ ఇయర్స్ ఫ్రెండ్స్.
మేమైతే చిన్న పిల్లలమని కాదు, దీంతో ఆడుకుంటున్నాము.
అబ్బా చేతి పెట్టి కింద పెట్టు.
మళ్ళీ వచ్చింది
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్
అమ్మా అమ్మా, ఏ పోవద్దే
చూడండి ఎట్ట ఆటాడుకుంటున్నారు.
ఫ్రెండ్స్, నేను జగన్ లెక్క కాదు. ఏ ఏ జగన్,
ఇటు ఇటు ఇటు
వామ్మో, నాకు భయం అవుతుంది.
ఇటు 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 కెమెరా దగ్గరకు వచ్చింది. ఇటు ఇటు ఒకసారి నేను ట్రై చేస్తాను, నేను ట్రై చేస్తాను.
నా కాడికి వచ్చి పట్టింది చూడండి.
ట్రై చేయి జగన్ కూడా ట్రై చేస్తాడంట ఫ్రెండ్స్. ఇది చూడండి అంటే తీయండి అండి,
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇటు కిందికి పెట్టాలి జగన్. జగన్ జగన్ రావట్లే నీకు.
రావట్లే, రావట్లే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది చూడండి.
Save the balloons. ఇది ఒక పెద్ద బెలూన్ వచ్చింది కానీ చచ్చిపోయింది.
ఏ ఇక్కడ ఉందిరా.
పేలిపోయింది ఫ్రెండ్స్.
చాలా
పెద్ద చచ్చిపోయింది తల మీదే.
చీ చీ చీ.
జరుగు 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 జరుగు.
వద్దు. ఏయ్, జగన్ జగన్ తొందరగా.
పోయింది.
జై జగన్, జగన్ జై జగన్, జై జగన్. జగన్ అవుట్ అవుతాడో లేదో కామెంట్ చేయండి మీరైతే.
జగన్మోహన్ రెడ్డి అవుట్ కాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, పెద్ద చేస్తా.
యబ్బా,
అబ్బా, తాడు లెక్క పాము లెక్క వచ్చింది ఫ్రెండ్స్. అదైతే
ఈసారి రాలే ఫ్రెండ్స్.
ఇప్పుడు కూర్చోాలా చైతన్య బలంటుంది.
అవు
కూర్చో చైతన్య.
వద్దా అండి?
వద్దులే, మళ్ళీ లిక్విడ్ ఏమో అది నెత్తిందో పడుతుంది. ఏబో పల్లె లేటేద్దాం.
పోయింది
ఫ్రెండ్స్ ఇవైతే భలే ఉన్నాయి. మీకైతే ఒకటి క్లియర్గా చూపిస్తాను, అది చూడండి. క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవి కింద పడినాయి అన్ని బెలూన్స్.
ఫ్రెండ్స్.
ఎంత కట్టొస్తున్నాయి ఇవి సక్కమ్మ లోపల.
అవంతే. ఏ
మళ్ళీ పూలవాన
మళ్ళీ తీగవనా ఫ్రెండ్స్ లిక్
ఏంది అట్టొస్తుంది? బుగ్గలు బుగ్గలు పడితే బాగుంటుంది.
ఏ ఏ ఏ ఏ ఏ ఏ. చూడండి క్లియర్గా చూపిస్తాను మీకు ఎంత క్లియర్గా ఉంది.
చేతులు తలగకల పోతున్నాయి, చేతులు తలగకల పోతున్నాయి.
ఆంటీ చేతిలోకి వచ్చింది.
ఏంది అట్టొస్తుంది?
మళ్ళీ
ఏ ఈ జగన్ గాడికి రావట్లే పెట్టట్లే ఫ్రెండ్స్.
ఎక్కువసేపు
ఊరికే అటు అటు పెట్టాలా జగన్?
ఎక్కువసేపు పడితే పెద్ద పెద్ద వస్తుంది.
ఇప్పుడైతే లాస్ట్ టైం ట్రై చేద్దాం. యా ఫ్రెండ్స్ పాములకు వస్తున్నాయి ఫ్రెండ్స్. వావ్ వావ్ చూడండి క్లియర్గా మీకు చూపిస్తున్నాయి ఇక్కడ.
తల్లి పిల్ల పోతున్నాయి.
రండి తల్లి పిల్ల.
ఫ్రెండ్స్
అబ్బా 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 అబ్బా, ఏమంటే వచ్చినాయా, ఏమన్నా వచ్చినాయా, ఏమన్నా వచ్చినాయా?
పాముల పా ఏ డైనోసార్ గుడ్డు, డైనోసార్ గుడ్డు ఫ్రెండ్స్.
ఏ జగన్ దాన్ని క్లియర్గా చూపిద్దాం ఒకసారి.
పైకి ఎగిరిపోయింది ఫ్రెండ్స్.
చైతన్య పై పోవాలా దాన్ని.
ముడ్డి
అంతే అండి. ఇంకా ఇంకా సండే పాపం లిక్విడ్ మళ్ళీ ఇంటికి ఆట ఆడుకోకుండా జగన్ కాదు జగన్.
ఎంతో ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే మేమైతే దీంతో ఫుల్ ఎంజాయ్ చేసాము.
మీకు నచ్చితే
ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్నారు కదా.
డైనోసార్ గుడ్డు ఫ్రెండ్స్.
భలే పెట్టినారు బా బుక్కలు ఏమన్నా కానీ.
రెండు గుడ్లు మన ఇద్దరు లెక్క.
అబ్బా ఇదేంది
Wow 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 wow
డైనోసార్ గుడ్డు,
ఇదేంది ఇదేంది ఎంత పెద్దగా వచ్చింది,
friends, out out out.
పెద్దగా వచ్చింది బుగ్గ.
డైనోసార్ గుడ్డు లెక్క వచ్చింది. ఈసారి బాగా వచ్చింది.
Wow friends, ఎంత బా
Awesome, imagine, imagine.
అన్నీ పగిలిపోతుంది.
Friends friends ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇవి చూపేది ఫ్రెండ్స్.
జగన్ తగ్గి తగ్గి పెడతా కొంచెం మంచమే కాదు ఇది కాదు ఇవాళ జగన్ తప్పుతా మళ్ళీ.
నా ముక్కులో
ఇంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పే ఆంటీ చెప్పేసి.
ఇంకా బాయ్. లిక్విడ్.
Bye friends.